నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రపంచవ్యాప్తంగా చూస్తే అమెరికాకు దాదాపు ఎనభై దేశాల్లో ఏడు వందల యాభైకి పైగా సైనిక స్థావరాలున్నాయి.
అవును, చాలా పెద్ద సంఖ్య అది.
కదా? కాని ఆశ్చర్యంగా మన భారతదేశంలో మాత్రం ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. ఎందుకని? దీని వెనుక కారణాలేంటి? ఈరోజు దీనిపై కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. ఇది నిజంగా గమనించాల్సిన విషయం. అమెరికా అంత పెద్ద శక్తి అయినా భారతదేశం తన భూభాగంపై వాళ్ల సైనిక స్థావరాలకు అనుమతి ఇవ్వకపోవడం వెనుక ఆ, మన దేశపు విదేశాంగ విధానం, ముఖ్యంగా వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అనే భావన చాలా కీలకం.
వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అంటే మన నిర్ణయాలు మనమే తీసుకోవడం, ఎవరి ఒత్తిడికి లొంగకుండా ఉండడం, అంతే కదా?
అవును, సరిగ్గా అదే.
భారతదేశం ఇప్పుడు ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. మనకంటూ బలమైన సైన్యముంది, అణువాయుధాలున్నాయి, ఆధునిక నౌకాదళం, అంతరిక్ష శక్తి, సైబర్ సామర్థ్యాలు ఇవన్నీ ఉన్నాయి.
ఉన్నాయి.
అంటే బహుశా మన రక్షణకు వేరే దేశాల స్థావరాలు మన భూభాగంపై అవసరం లేదనే ఒక దృఢమైన నమ్మకం, ఒక ధీమా ఉందంటారా?
ఖచ్చితంగా, అది చాలా ముఖ్యమైన కారణం. ఈ స్వయం సమృద్ధి భారతదేశానికి ఒక పెద్ద బలం. అంటే మనల్ని మనం రక్షించుకోగలం అనే నమ్మకం.
నిజమే.
అంతేకాదు, విదేశీ స్థావరాలను మన దేశంలో అనుమతించడం వల్ల వచ్చే ఇబ్బందులు, ఆ, నష్టాలను కూడా భారత్ చాలా జాగ్రత్తగా అంచనా వేస్తోంది. ఉదాహరణకు మీరిందాక ఖతార్ గురించి ఆలోచించండి.
ఆ, అవును.
అక్కడ అమెరికా వైమానిక స్థావరముంది. దానిపై ఇరాన్ క్షిపణి దాడులు చేసింది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇరాన్ గొడవలో అమెరికా ఒక పక్షం వహించింది.
దానివల్ల అమెరికా స్థావరమున్న ఖతార్ కూడా ఇబ్బందుల్లో పడింది.
అవును, ఖతార్ కూడా లక్ష్యంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో, అంటే ఇతరుల వివాదాల్లో మనం అనవసరంగా చిక్కుకోవడం ఎందుకు అనే ఆలోచన భారతదేశానికి ఉంటుంది. అది చాలా కీలకమైన అంశం.
ఓ, ఆ ఉదాహరణతో విషయం ఇంకా స్పష్టంగా అర్థమైంది. అంటే మన ప్రమేయం లేని యుద్ధాల్లోకి మనల్ని లాగకుండా జాగ్రత్త పడటం అన్నమాట. ఇది చాలా వ్యూహాత్మకమైన ఆలోచన.
అవును.
అయితే ఇక్కడ నాకు సందేహం. మనం అమెరికాతో తరచూ సంయుక్త సైనిక విన్యాసాలు చేస్తున్నాం కదా?
చేస్తున్నాం.
అలాగే లాజిస్టిక్స్ పరమైన ఒప్పందాలు కూడా చేసుకున్నాం, లెమోఆ లాంటివి. మరి ఇదంతా చూస్తుంటే ఒకవైపు సహకారం తీసుకుంటూ మరోవైపు స్థావరాలు మాత్రం వద్దనడం కొంచెం వైరుధ్యంగా అనిపించదా?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, సహకారం వేరు, శాశ్వత సైనిక స్థావరాల ఏర్పాటు వేరు.
ఆ ఓకే.
భారతదేశం అమెరికాతోనే కాదు, రష్యా, ఫ్రాన్స్, ఇతర దేశాలతో కూడా సైనిక సహకారం కలిగి ఉంటుంది. విన్యాసాలు చేస్తాం, టెక్నాలజీ పంచుకుంటాం. కానీ కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం వచ్చినప్పట్నుంచి భారతదేశం ఏ ఒక్క సైనిక కూటమికి పూర్తిగా కట్టుబడి ఉండలేదు.
కానీ
దీన్నే మనం అలీన విధానం అనేవాళ్లం. ఇప్పుడు దాన్ని వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిగా చూస్తున్నాం.
అంటే అవసరాన్ని బట్టి అందరితో స్నేహం, కాని ఎవరికీ పూర్తిగా దాసోహం అనకుండా ఉండడం.
సరిగ్గా. ఈ సమతుల్యత, ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్ అన్నమాట. ఇదే విదేశీ స్థావరాలను మన దేశంలో అనుమతించకపోవడానికి ప్రధాన కారణం. మన విదేశాంగ విధానానికి ఇది పునాది లాంటిది.
అర్థమైంది. అంటే మిత్రత్వం వేరు, మన సార్వభౌమత్వంపై నియంత్రణ ఇవ్వడం వేరు. చాలా స్పష్టంగా చెప్పారు. అయితే మనకు అందిన సమాచారం ప్రకారం భారతదేశానికి కూడా విదేశాల్లో కొన్ని చిన్నపాటి సైనిక సదుపాయాలు ఉన్నాయంటున్నారు కదా?
అవును, ఉన్నాయి.
ఒమన్లో ఏదో లిజనింగ్ పోస్ట్ అని, మడగాస్కర్, మారిషస్లలో రాడార్ వ్యవస్థలని, డుఖమ్ అనే పోర్ట్లో లాజిస్టిక్స్ హబ్ అని, సింగపూర్ చాంగీ నావల్ బేస్కు యాక్సెస్, ఇలాంటివి. మరి వీటికి అమెరికా స్థావరాలకు తేడా ఏంటి?
ఆ మంచి పాయింట్. తేడా చాలా ఉంది. ఒమన్లోని లిజనింగ్ పోస్ట్ అంటే అది ప్రధానంగా సమాచార సేకరణకు, అంటే సిగ్నల్స్ ఇంటెలిజెన్స్ కోసం చిన్న సదుపాయం.
నిఘా కోసం అనమాట.
అవును. అలాగే డుఖంలోని లాజిస్టిక్స్ హబ్ మన నౌకలు అటుగా వెళ్ళినప్పుడు ఇంధనం నింపుకోవడానికి, ఇతర సరఫరాలకు ఉపయోగపడుతుంది. అంతే. అంటే అవి పెద్ద సైనిక స్థావరాలు కావు, అస్సలు కావు. ఇవన్నీ కూడా ఆయా దేశాల అనుమతితో పరస్పర సహకార ఒప్పందాల ఆధారంగా ఏర్పాటు చేసుకున్నవే. ఇవి మన వ్యూహాత్మక ప్రయోజనాలను, రీచ్లు పెంచుకోవడానికి ఉపయోగపడతాయి తప్ప అమెరికా స్థావరాలలాగా వేలమంది సైనికులను మోహరించి ఆ ప్రాంతంలో ఆధిపత్యం చెలాయించడానికి ఉద్దేశించినవి కావు. స్వభావంలోనే చాలా తేడా ఉంది.
ఓకే, ఇప్పుడు పూర్తిగా స్పష్టమైంది. మొత్తానికి చూస్తే భారతదేశం తన సార్వభౌమత్వాన్ని, ఆ, వ్యూహాత్మక స్వాతంత్ర్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటోంది. అంతర్జాతీయ ఘర్షణలకు సాధ్యమైనంత దూరంగా ఉంటూ అన్ని దేశాలతోనూ ఒక సమతుల్య సంబంధాన్ని కొనసాగిస్తోంది. అందుకే ఇక్కడ అమెరికా సైనిక స్థావరాలు లేవన్నమాట.
ఖచ్చితంగా. ఇది దశాబ్దాలుగా భారతదేశం పాటిస్తున్న ఒక దీర్ఘకాలిక వ్యూహాత్మక ఆలోచన ఫలితం. ఇది మన జాతీయ ప్రయోజనాలకు అనుగుణంగా ఉంది.
అవును.
అయితే ఇక్కడ మనం ముగించే ముందు ఒక చిన్న ఆలోచనను వదిలిపెట్టాలి.
చెప్పండి.
ప్రస్తుతం ప్రపంచ రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. కొత్త కూటములు, కొత్త ఉద్రిక్తతలు చూస్తున్నాం. ఇండో పసిఫిక్ ప్రాంతంలో సమీకరణాలు మారుతున్నాయి. మరి ఈ మారుతున్న పరిస్థితుల్లో భవిష్యత్తులో కూడా భారతదేశం ఇదే విధానాన్ని, అంటే ఈ పూర్తి వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని ఇలాగే కొనసాగించగలదా?
లేదా భద్రతా అవసరాల రీత్యా ఏవైనా మార్పులు చేసుకునే అవకాశం ఉందా?
అది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నే. ఎందుకంటే ప్రపంచం నిరంతరం మారుతోంది. సంబంధాలు, సమీకరణాలు కూడా అంతే. ఈ నేపథ్యంలో భారతదేశం తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని నిలుపుకుంటూనే తన జాతీయ ప్రయోజనాలను, భద్రతను ఎలా కాపాడుకుంటుంది అనేది ఊం రాబోయే కాలంలో మనం గమనించాల్సిన అతి ముఖ్యమైన విషయం.
అవును, ఖచ్చితంగా.